సరళ వరల్డ్కు స్వాగతం. సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణములో మనం ఈరోజు కాశీనాథ్ ఉదంతము మరియు సర్వం సాయిమయం అన్న ఉదాహరణలు తెలుసుకుందాము. శ్రీ సాయిబాబా శిష్యులతో చెప్పుకోదగినవాడు, అసంపూర్ణ యోగంతో ఎటో వెళ్ళిపోయిన వాడు అయిన కాశీనాథ్ యోగాభ్యాస కాలంలో స్వయంగా వండుకొని తింటూ ఉండేవాడు. ఒకనాడు వంట పూర్తయ్యేసరికి ఒక నల్లని కుక్క నాలిక చాపుకొని తోక ఊపుకుంటూ వచ్చింది. కాశీనాథ్ దానిని తరిమేసి తొలి నివేదనార్థం వంటకాలు మసీదుకు తీసుకెళ్లాడు. శ్రీ బాబా మందహాసం చేస్తూ, నివేదన కోసం ఇక్కడి దాకా రావాలా? నేనే వచ్చానుగా నీ దగ్గరకు, ఆ నల్ల కుక్కని నేనే అన్నాడు. మరోసారి కాశీనాథ్ నివేదనార్థం శ్రీ బాబా దగ్గరికి వస్తుండగా ఒక ముష్టివాడు ఎదురయ్యాడు. కాశీ అతనిని కసిరికొట్టి పంపించేసి వంటకాలతో మసీదుకు వెళ్ళాడు. ఈసారి శ్రీ బాబా కాశీని తీవ్రంగా మందలించాడు. కుక్క రూపంలో వస్తే తట్టుకోలేకపోతున్నావని మనిషి రూపంలో వచ్చాను, అయినా కసిరి కొట్టావు. ముష్టివాడిగా నేనే నిన్ను అడుక్కోవడానికి వస్తే నాకేమీ పెట్టలేదు, సరికదా తిట్టావు. ఇప్పుడేమో పకీర్ వేషంలో ఉన్న వీడికి నైవేద్యం పెట్టడానికి వచ్చావా? ఇంకెప్పుడు తెలుసుకుంటావు తత్వాన్ని అని. నిజానికి ఇంత చక్కటి సులువైన సులభమైన బోధను మరే గురువు చేయలేదు కదా. ఆ పిల్లిని నేనే. హంసరాజనే ఒక ఉబ్బస వ్యాధిగ్రస్తుడు వివిధ వ్యాధుల వైద్యాలతో విసిగిపోయి గుణం కనబడక శ్రీ బాబా మీద భారం వేసి షిరిడీ వచ్చి సకుటుంబంగా అక్కడే ఉండసాగాడు. శ్రీ సాయి దర్శనం చేసింది మొదలు అతని వ్యాధి క్రమక్రమంగా తగ్గనారంభించింది. శ్రీ బాబా అతగాడికి పుల్ల పెరుగు నసలు తినకూడదని హెచ్చరించాడు. జబ్బు తగ్గుతున్న కొద్దీ అతనికి పుల్లటి పెరుగు మీద కోరిక పెరిగింది. భార్య వారించిన వినకుండా ఆమెను కసిరి ప్రతిరోజు పాలు తోడు పెట్టిస్తూనే ఉండేవాడు. ఈ సంగతి బాబాకు ఏమాత్రం తెలియనీయలేదు. కానీ ప్రతిరోజు ఆ దంపతులు హారతికి వెళ్ళి వచ్చే లోపల ఒక పిల్లి వచ్చి ఆ పాలన్నీ త్రాగేసి వెళ్ళిపోతుండేది. దాంతో హంసరాజు కోరిక తీరని కోపం కోరిక తీరని కోపంతో శ్రీ సాయి హారతికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే పొంచి ఉండి ఆ పిల్లి పాలు త్రాగబోయేగానే ఒక కర్రను విసిరాడు. ఆ పిల్లి పారిపోయింది. పిల్లి వెళ్ళిన తర్వాత పెరుగు జాగ్రత్త పెట్టుకొని హంసరాజు మసీదులో హారతి దగ్గరికి వెళ్ళాడు. అతను వెళ్ళగానే శ్రీ సాయి భక్తులను ఉద్దేశించి, ఒకనొక ముక్కు మూర్ఖుడు పుల్ల పెరుగు తిని చావాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈవేళ వాడిని కాపాడదామని వెడితే నా మీద కర్ర విసిరాడు. నేనో పిల్లిని అన్నారు. అది వినగానే హంసరాజు నేత్రాలు ఆర్ద్రాలయ్యాయి. ఇలా శ్రీబాబా వివిధ విధాలుగా తన భక్తులను సహకరిస్తూనే పరిరక్షిస్తుంటూనే తిరిగి ఆ భక్తుల వలననే బాధలు పడవలసి వచ్చేది. అయినా అనుగ్రహిక విగ్రహులైన శ్రీ సాయి భక్తవత్సల్యాన్ని వదలలేదు. నా భక్తులను కాపాడటమే నా ఏకైక వ్యసనం అని ప్రకటించేవారు.
శునకము బాబాయే, సూకరము బాబాయే, ముష్టివాడు బాబాయే, ఆ మార్జాలము బాబాయే. అందుకే అంటాము సర్వం సాయిమయమని. ఒకానొక షిర్డీ వాస్తవుడు ఒక కోడదూడను నుదుట త్రిశూల ముద్ర వేసి శివపరంగా ఆబోతుగా వదిలిపెట్టాడు. కొన్నాళ్లకది బాగా బలిసి పరిసరాలన్నిటినీ పాడు చేయసాగింది. శివుడు ఆబోతుని ఎవరూ దానిని దండించేవారే కాదు. కానీ నష్టాన్ని భరించలేరు కదా. ఊరి పెద్దలంతా కలిసి దానిని బందెల దొడ్డిలో ఉంచి తమ ఖర్చులతో మేపాలని నిర్ణయించారు. ఆ నిమిత్తం ఒక నెల సరిపడా ఖర్చులను ఇచ్చి ఆ ఆబోతుని ఒక మార్వాడి చేతిలో పెట్టి రహత గ్రామానికి పంపించారు. మార్వాడి సాయంత్రానికల్లా మరలి వచ్చి ఆబోతును బందెల దొడ్డిలో చేర్పించానని చెప్పాడు. కానీ మరుసటి రోజు తెల్లవారు వేళ శ్రీ సాయిబాబా ఒక భక్తునికి మూడుసార్ల స్వప్న సాక్షాత్కారమిచ్చి రహతాలోని ఒక కసాయి వాకిట్లో నన్ను కట్టివేశారు, వెంటనే వచ్చి విడిపించు అని హెచ్చరించాడు. షిరిడిలో ఉన్న బాబాని రహతాలోని కసాయి చావిడిలో కట్టివేయడమేమిటో అర్థం కాకపోయినా శ్రీ బాబా పలుకులు కలి కలనైనా సరే వృధా పోవని తెలిసిన ఆ భక్తుడు త్వర త్వరగా తెమిలి రహితాకు వెళ్ళి విచారించగా క్రిందం రోజు గ్రామ పెద్దలు పంపిన ఆబోతును ఆ మార్వాడి ఒక కసాయివాడికి పద్నాలుగు రూపాయలు అమ్మివేశాడని తెలిసింది. వెళ్ళిన వ్యక్తి దానిని విడిపించి బందిల దొడ్డిలో చేర్పించి షిరిడి మరలి వచ్చి గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేశాడు. వాళ్ళు మార్వాడికి శిక్ష విధించడం జరిగాయి. కానీ ప్రజల హృదయాలలో శ్రీ సాయి యొక్క మరో రూపం మిగిలిపోయింది. కుక్కలు, పందులు, పిల్లలు మాత్రమే కాదు, ఆవులు, ఎద్దులు, ఆబోతులు కూడా శ్రీ సాయియే తప్ప అన్యం కావు. అవును, సర్వం సాయిమయం. ఈ రోజుతో సాయిబాబా పారాయణం సమాప్తం.